ఈవీఎంలను ధ్వంసం చేసిన ఘటనలో పిన్నెల్లిపై పోలీసులు చర్యలు వేగవంతం చేశారు. సాయంత్రంలోగా పిన్నెల్లిని పోలీసులు అదుపులోకి తీసుకోనున్నారు. మొత్తం మూడు చట్టాల పరిధిలో పది సెక్షన్లతో పిన్నెల్లిపై కేసులు నమోదు చేశారు. ఐపీసీ, ఆర్పీ, పీడీపీపీ చట్టాల పరిధిలో పది సెక్షన్లు నమోదు చేశారు. ఐపీసీ కింద one forty three, one forty seven, four forty eight, four twenty seven, three fifty three, four fifty two, one twenty B కేసులు నమోదయ్యాయి. పీడీపీపీ కింద ఒక కేసు, ఆర్పీ చట్టం కింద one thirty one, one thirty five సెక్షన్లతో కేసులు నమోదు చేశారు. ఈ నెల ఇరవైన పిన్నెల్లిపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఇక పిన్నెల్లిపై నేరం రుజువైతే ఏడేళ్ల పాటు శిక్ష పడే అవకాశం ఉంది. అటు ఈవీఎం ధ్వంసమైన డేటా సేఫ్ గానే ఉందని సీఓ మీనా తెలిపారు. ఈవీఎంలను ధ్వంసం చేసిన ఘటనలో పిన్నెల్లిపై పోలీసులు చర్యలు వేగవంతం చేశారు. సాయంత్రంలోగా పిన్నెల్లిని పోలీసులు అదుపులోకి తీసుకోనున్నారు. మొత్తం మూడు చట్టాల పరిధిలో పది సెక్షన్లతో పిన్నెల్లిపై కేసులు నమోదు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. ఎస్ సాంబశివరావు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి వాహనాలు అయితే ఏపీ పోలీస్ స్టేషన్ లో ఏపీలో క్రైమ్ ఒక క్రైమ్ పోలీస్ స్టేషన్ లో ఉన్నాయి. ఇప్పటికే డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. డ్రైవర్ని అదుపులోకి తీసుకుని ఎక్కడున్నారని కూడా విచారణ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈవీఎంల ధ్వంసం కేసు కావచ్చు, అదేవిధంగా కారంపూడిలో జరిగినటువంటి అల్లర్లపై పూర్తిగా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హస్తం ఉండటం, ఈవీఎం పూర్తిగా ఆయన ధ్వంసం చేయడం, అది కూడా వీడియో ఫుటేజీ బయటికి రావడం, ఇది కేంద్ర ఎన్నికల సంఘం పూర్తిగా సీరియస్ గా ఉన్నారు. దీనిపై సీఈఓ మీనాను కూడా వాళ్ళు వివరణ కోరడం జరిగింది. డీజీపీని కూడా వాళ్ళు వివరణ కోరడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఈ నెల ఇరవై తారీఖే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. నమోదు చేసి నిన్న నిన్నటి నుంచి గాలింపు చర్యలు చేపడతా ఉన్నారు. మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి పిన్నెల్లి అయితే ప్రస్తుతం ఆ పరారులో ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. మరి పిన్నెల్లిని ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా అదుపులోకి తీసుకుంటామని పోలీసులు చెప్తా ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా ఈ దేశం వదిలి వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తా ఉంది. మరి ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అదేవిధంగా పది సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ రోజు సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి పోలీసులు అయితే చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఈ విషయం ఆత్మకంగా తీసుకొని ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సాయంత్రం వరకు అరెస్ట్ చేస్తారా లేదా అనేది మాత్రం ఇప్పుడు అందరిలో నెలకొన్నటువంటి సస్పెన్స్ అని చెప్పుకోవచ్చు.